Hi guys, welcome to my channel Cheap and Best. ఈరోజు నేను మీకు చూపించబోయే ఈ కుర్తీ సెట్ వచ్చి టూ పీస్ కుర్తీ సెట్. దీన్ని నేను ajioలో నుంచి తీసుకున్నాను. డీటెయిల్స్లోకి వెళ్తే, ప్రోడక్ట్ డీటెయిల్స్లోకి, ఇది నేను బిగ్ బోల్ సేల్ అప్పుడు తీసుకున్నాను. నాకు త్రీ సిక్స్టీ రూపీస్ పడింది. అండ్ ఇది కలర్ వచ్చి product colour turquoise blue and kurta collar వచ్చి మందారియన్ కాలర్ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్ బ్లెండ్, సేమ్ క్లాతే, సేమ్ ప్యాంటు కుర్తీ రెండు కాటన్ బ్లెండే. ప్యాంట్ డీటెయిల్స్లోకి వెళ్తే పాకెట్స్ వచ్చాయి. ఇంకా ప్యాంట్ ఎలాస్టిక్ వచ్చింది, semi elasticated, one side elastic, one side belt అనమాట. నేను ప్రోడక్ట్ కోడ్ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చాను. ప్రోడక్ట్ కోడ్ తీసుకెళ్ళి మీరు ajioలో సెర్చ్ చేస్తే మీకు ప్రోడక్ట్ డిస్ప్లే అవుతుంది. మీరు ఒకసారి చూస్తే ఇది ప్రింట్ కాదండి, ఇది వీళ్ళు ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు, డీటెయిలింగ్ ఇచ్చారు. స్ట్రిప్స్ కుర్తా అనమాట. ఇది స్ట్రిప్డ్ కుర్తా, I mean వీవ్లోనే వచ్చింది అది. అది ప్రింట్ ఏం కాదు, అంటే వాష్ చేస్తే వెళ్ళిపోయేది ఏం కాదు. చాలా బాగుంది, సూపర్గా అంటే సూపర్గా ఉంది. నేను తీసుకున్న వాటిలో బెస్ట్ కుర్తా సెట్ ఇది. Ajioలోంచి చాలా తక్కువ రేట్లో తీసుకున్నాను. ఇంకా ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Thanks for watching. Subscribe to my channel.